అరవై మూడేళ్ల టామ్ క్రూజ్, ముప్పై ఏడేళ్ల అనా డి ఆర్మాస్ మధ్య డేటింగ్ న్యూస్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. వయసులో ఇరవై ఆరేళ్ల వ్యత్యాసం ఉన్న వీరిద్దరూ ఎంతో అన్యోన్యంగా కలిసి షికార్లు చేస్తూ హాలీవుడ్ మీడియా ఫోకస్ లోకి వచ్చారు. ఇటీవల అమెరికాలో వీరిద్దరూ చేతిలో చేయి వేసుకుని కనిపించగా పాపారాజీ కెమెరాలకు చిక్కారు. గతంలో మూడు పెళ్లిళ్లు, అనేక డేటింగ్ రూమర్స్ ఉన్న టామ్ క్రూజ్ ఇప్పుడు ఆనాతో ఉన్న బాండింగ్ ఎంతో స్పెషల్ గా కనిపిస్తోంది. Tom Mission Impossible, Top Gun వంటి బ్లాక్ బస్టర్ తో దశాబ్దాలుగా హాలీవుడ్ ను ఏలుతున్నాడు. అనా డి ఆర్మస్ కూడా నైవ్స్ అవుట్, బ్లాండింగ్ సినిమాలతో విమర్శకుల ప్రశంసలు పొందిన అగ్రనటిగా ఎదిగింది. ఈ జంట వయసు గ్యాప్ విషయానికి పక్కన పెట్టి ప్రేమను బలంగా కొనసాగిస్తున్న తీరుపై నెటిజన్లు విభిన్నంగా స్పందిస్తున్నారు. ప్రేమకు వయసు అడ్డు కాదని వీరి రిలేషన్ మరోసారి నిరూపిస్తోంది. గతంలో బెన్ ఆఫ్లెక్ తో రిలేషన్ లో ఉన్న ఆనా టామ్ తో ఇప్పుడున్న బాండింగ్ పై సోషల్ మీడియా అంతా చర్చిస్తోంది.